కరీంనగర్ జిల్లాలో ఎలగందల్ కోట చాలా ప్రత్యేకమైనది. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో ఎలగందల్ అనే గ్రామం గలదు. ఈ గ్రామం కరీంనగర్కు 16 కిలోమీటర్ల దూరంలో కామారెడ్డి రోడ్డు మార్గంలో మానేరు నది తీరంలో తాటి చెట్ల మధ్య సుందర ప్రకృతి నేపథ్యంలో ఈ కోట నిర్మించబడి ఉన్నది. ఈ కోట ఒకప్పుడు కుతుబ్ షాహీ వంశము, మొఘల్ సామ్రాజ్యము, హైదరాబాద్ నిజాం నియంత్రణలో ఉండేది. నిజాం పాలనలో ఈ కోట కరీంనగర్కు ప్రధాన కార్యాలయంగా ఉండేది. కరీంనగర్ జిల్లాలో చారిత్రకంగా ఈ ప్రదేశం ఐదు సామ్రాజ్యాల చేత పాలించబడింది. పురాతన జ్ఞాపక చిహ్నాలు కొండ శిఖరాన ఉన్న కోట తూర్పు ద్వారానికి వెలుపల ఉన్న ప్రాంతం ఎలగందలుగా మారిందని స్థల పురాణం చెప్తుంది. కాకతీయుల కాలం నాటి సామంతుల పాలనలో వైభవాన్ని చాటుకుంది. బృందావన సరస్సున 1774 ఏడి ఫాఫర్ ఉద్ దౌతా చేత నిర్మించబడింది. ఎలగందల్ కోట విదేశీయులకోటను పోలి ఉండడం విశేషం. అయితే పూర్వం ఇక్కడ కందులు బాగా పండించేవారట. అందుకే ఈ ప్రాంతాన్ని తెల్ల కందులు అని కాలక్రమేణా ఉన్న చారిత్రక గ్రామం కాకతీయుల కాలం నాటి సామంతుల పాలనలో వైభవాన్ని చాటుకుంది. నిర్మల్ పాలకుడు శ్రీనివాస్ కాలంలో ఇది అతని ఆధీనంలో ఉండేది. 1954లో ఎలగందల్ కోటకు ధ్వంసాధిపతిగా ఉన్నప్పుడు నిజాం నవాబ్ అసఫ్ జా ఆజ్ఞ మేరకే శ్రీనివాసరావును బంధించి అతను పాలకుడయ్యాడు. 1905 వరకు ఎలగందల్ జిల్లాకు రాజధానిగా ఉంది. 1905లో రాజధాని కరీంనగర్కు మార్చి జిల్లా పేరును కూడా కరీంనగర్ జిల్లాగా మార్చబడింది. నీటి ప్రవాహపు సవ్వడులకు నిలయము ఎలగందల్ కోట. గ్రామ నామం పూర్వం ఈ ఊరి పేరు బహుధాన్య నగరం. కాకతీయుల కాలం నుండి ఎలగందల్గా పిలువబడుతుంది. ఈ గ్రామం చుట్టుపక్కల పూర్వం తెల్లకందులు ఎక్కువగా పండేవట. అలా తెల్లకందులు ఎలగందలుగా మారి పేరు స్థిరపడిందని చెప్తారు. తెల్లకందులు అన్న పేరు చింతామణి చెరువు వద్ద ఉన్న శాసనంలో స్పష్టంగా చెక్కబడి ఉన్నది. ఎలగందల్ కోట ఎలగందల్లో ఒక పురాతనమైన కోట ఉంది. ఎత్తైన కోట గోడలు, అగడ్డలు, బలమైన చెక్క తలుపులు, వంకర టింకర దారులు, రాజ దర్బార్లు కలిగిన మసీదులతో ఈ ఖిల్లా విరజిల్లుతుంది. టర్కీ మరియు ఫ్రెంచి ఇంజనీర్ల ప్రభావం వల్ల ఈ కోట అనేక విషయాల్లో మధ్యయుగపు ఐరోపా ఖండపు కోటలతో పోలి ఉంది. ఈ గిరిదుర్గాన్ని తొలుత కాకతీయులు కట్టించారు. శత్రువుల బారి నుంచి తప్పించుకునేందుకు ఎలగందల్ పాలకులు కోట చుట్టూ 15 మీటర్ల వెడల్పు, 4 మీటర్ల లోతైన నీటి కందకాన్ని ఏర్పాటు చేసి మొసళ్ళను వదిలేవారట. కోటలోని మసీదు వైజసత్య మానేరు నది తీరంలో తాటి చెట్ల మధ్య సుందర ప్రకృతి నేపథ్యంలో ఎలగందల్ కోట నిర్మించబడింది. కోటకు ఒకవైపు మానేరు నది, మరోవైపు ఎలగందల్ గ్రామం ఉన్నాయి. ఇక్కడ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మానకొండూరు గ్రామానికి సొరంగ మార్గం ఉన్నదని ప్రతీతి. కాకతీయుల కాలంలో ప్రసిద్ధి చెందిన ఈ గిరిదుర్గము ఆ తర్వాత బహమనీలు, కుతుబ్ షాహీలు, ఇమాద్ షాహీలు, అసఫ్ జాహీల పాలనలో జిల్లా యొక్క రాజకీయాలకు కేంద్ర బిందువైంది. పురాతన జ్ఞాపక చిహ్నాలు కొండ శిఖరాన ఉన్న కోట తూర్పు ద్వారానికి వెలుపల ఉన్న బృందావనం సరస్సు 1774లో జాఫర్ ఉద్దౌలా చేత నిర్మించబడింది. ముస్లిం సన్యాసులైన సయ్యద్ షా మునవర్ ఖాద్రి షహీబ్, దులా షహీబ్ సాహెబ్, సయ్యద్ మరూఫ్ సాహెబ్, షహీ తాలిబ్ బిస్మిల్లా సాహెబ్ మరియు వాలి హైదర్ సాహెబ్ సమాధులు కదిలించినప్పుడు అక్కడ ఉన్న మీనార్లు ఊగుతాయి. ఉన్నత పాఠశాల వద్ద మరో రెండు మీనార్లు ఉన్నాయి. ఈ మీనార్లు ఎక్కడానికి లోపటి నుండి మెట్లు ఉన్నాయి. దోమినార్ ఈ గ్రామంలోనే ఇంకో చివర దో మీనార్ అనే కట్టడం ఉంది. ఇది ముస్లింలు పండగ రోజుల్లో ప్రార్థన చేసే ఈద్గా. దీన్ని బహమనీ సుల్తానులు నిర్మించారు. దీని పైకి వెళ్ళడానికి లోపటి నుండి మెట్లు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని చూడడానికి జిల్లా వాళ్ళే కాకుండా ఇతర జిల్లాల నుండి పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తారు. చలికాలంలో ఎలగందుల కోటను చూడడానికి రెండు కళ్ళు సరిపోవడానికి అతిశయోక్తి కాదు. ఎందుకంటే కొండపైన పచ్చని వాతావరణంతో చూడముచ్చటగా కనిపిస్తుంది. ఇక్కడికి ప్రతిరోజు పిక్నిక్ లాగా పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా రహస్య గదులు, మెట్ల బావులు చూపరులకు ఆకట్టుకుంటున్నాయి. అసఫ్ జాహీల కాలంలో కరీంనగర్ నుండి కామారెడ్డి కోటకు 200 కిలోమీటర్లలో సొరంగ తవ్వి రాజ్యపాలన చేశారట. కరీంనగర్ జిల్లా ఏర్పడక ముందే ఎలగందుల కోట జిల్లా ఉండేది.